వన్ సెవెంటీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. వన్ సెవెంటీ ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా సైజ్ ఉన్నాయి. మల్చర్ ఉన్నాయి, రోమన్ సిల్క్ ఉన్నాయి, కాట్ సెట్ లా పార్టీ వేర్ ఉన్నాయి చూడండి. ఇంకా మీకు వర్క్ లా కాట్ సెట్స్ కావాలంటే ఇగో ఇలాంటివి ఉన్నాయండి. చున్నీ వర్క్ వస్తుంది, టాప్ మొత్తం వర్క్, కింద బాటమ్ వర్క్ వస్తుంది. ఇది కాట్ సెట్ చూడండి, షార్ట్ లా ఫోర్ ఫిఫ్టీ దీనిలో డిస్కౌంట్ లేదండి.
కలంకారీలో ఏంటంటే ఫ్రాక్ మోడలే కాదు, స్ట్రైట్ కట్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్,
టాప్స్ లోనే వర్టికల్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. స్లీవ్స్ కంటే లోపల Okay sir, align model అంటారు కదా, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది కదా.
లోపల వస్తాయి. Yes, half sleeves.
అండ్ నెక్ దగ్గర పోట్లీ బాల్స్ కూడా వచ్చాయి. ఆ popular pure cotton Pranjal brand company అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, బ్రష్ ప్రింట్ మీద వస్తుందండి. బ్యూటిఫుల్ ఇట్లా అనార్కలి స్టాక్ ఆ డిజైన్ మోడల్ లో అనమాట. ఇది నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. మొత్తం హ్యాండ్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత మంచిగా ఉందో కదా. నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఇంకా వండర్ లేడీ ఉన్నాయండి, ఇలాంటి బ్రాండ్స్ ఉన్నాయి.
బ్రాండెడ్ నైటీస్ లో అనమాట. స్క్వేర్ నెక్ ఉన్నాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సూపర్ కలెక్షన్తో సూపర్ వీడియో అయితే తీసుకొచ్చేసాను Zam Zam Bazar దగ్గర నుంచి అనమాట. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఎప్పుడు హోల్సేల్లోనే కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం కదా డ్రెస్సెస్లో. ఈ రోజు మీకోసం బెస్ట్గా రీటైల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చేసాను. అండ్ ప్రైజెస్ కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ ఉంటాయండి. Frocks, co-ord sets, nighties, night suits, three piece సెట్లో కూడా ఆల్ మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారంట మన వ్యూయర్స్ అందరికి. మరి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా సార్ అయితే ఇంట్రడ్యూస్ చేసేద్దాం. Hi sir.
Hi sir. Hi madam, ఎలాగుంది?
నమస్తే సార్. సో బాగున్నాను. సో ఏంటి ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు మా ఫాలోవర్స్కి?
మీ ఛానల్ ఫాలో చేసిన వాళ్ళకి నేను నైంటీ ఫైవ్ పర్సెంట్ ఐటెంలో ట్వంటీ పర్సెంట్ ఇస్తానండి. ఫైవ్ పర్సెంట్ మాది ఫిక్స్ ఉంటుంది, గ్యారంటీ రేట్ ఉంది.
ఓకే,
ఇది కూడా గ్యారంటీ ఛాలెంజ్ రేట్ అండి. మా ధరతో తక్కువ అంటే మనీ రిటర్న్ అండి మీకు ఛాలెంజ్.
ఆహా, ఓకే, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారంట. okay,
twenty percent offer ఉన్నాయి. దాని అగర్ ట్వంటీ పర్సెంట్ లేకుంటే కూడా రేట్ మనీ తక్కువ దొరికితే మనీ రిటర్న్ అట్లా ఛాలెంజ్ రేట్స్ ఉన్నాయి మనది.
అవును, ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఉంది.
Challenging brand.
And ఇంకోటి ఏంటంటే మీరు సింగిల్ డ్రెస్ తీసుకున్నా కూడా డెలివరీ చేస్తారా?
Yes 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 సింగిల్ డ్రెస్ మీకు షాప్లో ఇచ్చేస్తారు. All over India single piece ఉన్నాయండి డెలివరీ. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి మన దగ్గర.
ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, shipping charge కూడా ఎక్స్ట్రా ఉంటుందని నేనైతే క్లియర్ మెన్షన్ చేస్తున్నాను.
Yes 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 yes
Okay sir, one by one item చూద్దామా?
ఓకే, ఒక్క పర్ మీరు డిస్ప్లేలో చూపిస్తాండి చూడండి వెరైటీస్ వచ్చి.
అండ్ అడ్రస్ చెప్పడం మర్చిపోయాను సార్ మనకి.
ఎస్ ఎస్ మా షాప్ పేరు Zam Zam Bazar. మాది షాప్ వచ్చి General Bazar Secunderabad అండి, నియర్ జగన్నాథ్ టెంపుల్ Secunderabad అండి.
ఓకే,
ఇది ఫేమస్ షాప్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ ఇస్తారు, రేట్ తక్కువ ఉంటుంది, ఛాలెంజింగ్ రేట్ అండి. ఇంకా ఏది చెప్పినా అదే ఇస్తా అండి, షూర్ గ్యారంటీ అండి మాకు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ మీరు పట్టుకొని రావచ్చు కావాలంటే వీడియోలో.
యా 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 ఇంకా ఇది ఆఫర్ మీ ఛానల్ చూపించిన వాళ్ళకి ఉన్నాయి, అందరికీ లేదు.
ఓకే సార్, అవును, okay sir, thank you.
ఈ ఆఫర్ కూడా థర్టీ ఫస్ట్ అక్టోబర్ దాకా ఉన్నాయి.
Thirty first October. Okay okay sir.
yes, అప్పుడు దాకా ఉన్నాయండి. First అండి మీకు చూపిస్తాండి. ఫస్ట్ నైటీ చూడండి. ఎలాంటి నైటీస్ మీకు వన్ సెవెంటీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. వన్ సెవెంటీ, టూ ఫిఫ్టీ అలాగ వస్తాయండి. త్రీ సైజ్ వస్తాయండి. ఇలాంటి రేట్ ఫిక్స్ ఉంటుంది, దీనిలో ఏం డిస్కౌంట్ ఉండవు. త్రీ త్రీ బటన్ త్రీ ఫిఫ్టీ వస్తాయి. ఇది పైపింగ్ త్రీ ఫిఫ్టీ వస్తాయి. ఇంకొక మిక్స్ కాటన్ వస్తాయి, వన్ వన్ సెవెంటీలో వస్తాయండి. ఇంకా మా దగ్గర డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి చూడండి. డైలీ వేర్స్ నుంచి పార్టీ వేర్ దాకా వస్తాయండి. ఇంకా అన్ని చూపిస్తాం మీకు. మా దగ్గర మళ్ళీ మళ్ళీ లెగ్గిన్స్ వస్తాయండి.
లగిన్స్ కావాలంటే లగిన్స్ ఉన్నాయి. కూల్ బ్రాండ్ అండి. ప్లాజో సెట్స్ ఉన్నాయండి ప్లెయిన్లా, ఇంకా అలా ఇలాంటి పాయింట్స్, స్ట్రేట్ పాయింట్స్ కూడా ఉన్నాయి. దానిలో సైజులు, కలర్స్ అన్నీ దొరుకుతాయండి మీకు. ఇంకా మనం చూడండి, బాటిక్ అండి, ప్యూర్ కాటన్ బాటిక్ ఐటమ్ అండి. ఇది వచ్చి నైన్ నైంటీ అండి. ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా సైజ్ ఉన్నాయి. నైన్ నైంటీలో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అండి మీ మీ ఛానల్ కోసం. ఇవి ఇది చూడండి, కార్డ్ సెట్. ఇది ఫిక్స్డ్ ఉండండి, లాంగ్లో ఉన్నాయి. ఇది ఫైవ్ హండ్రెడ్ అండి, M to double X L, five hundred fixed.
Okay.
దానిలో ఏం డిస్కౌంట్ లేదండి.
దాంట్లో డిస్కౌంట్ లేదంట.
ఎస్, ఇలాంటి త్రీ త్రీ పీస్ చూసుకోండి మీరు. ఇలాంటి బ్రాండెడ్ నైటీస్ వస్తాయి చూడండి మీరు. జెస్సికా ఉంటుంది, షాందార్ ఉంటుంది, అల్ఫైన్ ఉంటుంది, ఇంకా మీకు వండర్ లేడీ ఉంటుంది, ఫిగర్ ఫైన్ ఉంటుంది, రాయల్ బ్రాండ్ ఉంటుంది.
ఆల్ఫైన్. ఓకే.
అలాంటి చాలా బ్రాండెడ్ ఇంకా లోకల్ నైటీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇలాంటి త్రీ పీస్ చూడండి, ఎం టు డబల్ ఎక్స్ఎల్. ఇంకా మాది స్పెషలిస్ట్ అంటే ఎం టు టెన్ ఎక్స్ఎల్ దాకా ఉండండి వెరైటీ.
టెన్ ఎక్స్ఎల్?
ఎస్ ఎస్ ఇవి అన్నీ కాదు, డిజైన్స్ వేరే వేరే వస్తాయి, క్వాలిటీ వేరే వస్తాయండి.
ఓ
కానీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇంటూ టెన్ ఎక్స్ఎల్ దాకా కార్డ్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, నార్కి టాప్స్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయండి.
ఓకే సార్.
ఇది చూడండి, త్రీ పీస్ లా గ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. మల్చర్ ఉన్నాయి, రోమన్ సిల్క్ ఉన్నాయి, ఇలాంటి ఫ్రాక్ ఉన్నాయి చూడండి మీరు.
ఓకే. అవును, విచిత్ర సిల్క్.
ఇది ఒక ఐటమ్ చూడండి, పికాక్ కొత్త ఐటమ్ అండి, చాలా క్లాస్ పికాక్ డిజైన్ వస్తుందండి.
ఓకే.
చున్నీ మొత్తం వర్క్ వస్తుంది మీకు.
ఓకే.
ఇంకా బాటమ్ కూడా వర్క్ వస్తుందండి. పికాక్
ఆహా, ఓకే సార్.
పికాక్ చాలా గ్యారంటీ పీస్ అండి. కోట్ సెట్ లా పార్టీ వేర్ ఉన్నాయి చూడండి. ఇంకా మీకు వర్క్ లా కోట్ సెట్స్ కావాలంటే ఇగో ఇలాంటివి ఉన్నాయండి. సింపుల్ సోగర్ ఉన్నాయండి.
సింపుల్గా కొంచెం.
మీరు చూడొద్దు చూడొచ్చు మీరు. ఇవి అన్ని ఐటమ్లా మీకు ప్రైసింగ్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
సో ప్రైజింగ్ ఎట్లా ఉంటాయి సార్ starting?
ప్రైసింగ్ చెప్పినా కదా, దీనిలో co-ord set starting four fifty fixed rate ఉన్నాయండి. దానిలో డిస్కౌంట్ లేదు. ఇవి అన్ని ఇట్లా డిస్కౌంట్ ఉందండి.
Okay okay
ఇక్కడ రేట్స్ ఉంటాయి. ఇది వచ్చి థర్టీన్ సిక్స్టీ ఉన్నాయండి. ఇలా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి.
ఓకే సార్.
ఇలాంటి వర్క్ లా కావాలంటే వర్క్ లా, డైలీ వేర్ అంటే డైలీ వేర్, ఇలాంటి చాలా వెరైటీ మీకు దొరుకుతాయండి మా షాప్లో. కాస్ట్లీ కావాలంటే పార్టీ, ఇది కూడా పార్టీ వేర్ కూడా కాస్ట్ సెట్స్ ఉన్నాయండి మీకు ఇలాంటి.
పార్టీ వేర్లో.
ఎస్, ఇంకా ఇది ఫ్రాక్లా షేర్ మనీ ఆర్డర్లో కూడా ఉన్నాయి చూడండి.
ఓకే సార్.
మొత్తం వర్క్ మీద చున్నీ వర్క్ వస్తుంది, టాప్ మొత్తం వర్క్, కింద బాటమ్ వర్క్ వస్తుంది. ఇలాంటి అన్ని variety daily wear, party wear అన్ని వెరైటీ దొరుకుతుంది. ఇది cost set చూడండి, షార్ట్లో ఫోర్ ఫిఫ్టీ, దీనిలో డిస్కౌంట్ లేదండి.
Okay ఓకే
డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మీకు. షార్ట్ వస్తే ఫోర్ ఫిఫ్టీ, లాంగ్ వస్తే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే సార్.
ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
ఇంకా మీకు ఫ్రాక్స్ వస్తాయండి. టాప్స్ డైలీ వేర్ కావాలంటే daily wear tops two hundred start ఉన్నాయండి.
Tops
టూ హండ్రెడ్ Discount ఉండవండి మీకు, వేరే దానిలో డిస్కౌంట్స్ ఉంటాయి అన్నిటికీ.
two hundred sir? ఓకే.
చాలా వెరైటీ ఫ్రాక్స్లో ఉన్నాయి, స్ట్రైట్ కట్లో ఉన్నాయండి.
అవును. ఓకే సార్.
ఇలాంటి కలంకారీ కూడా ఉన్నాయి చూడండి ఒక బార్.
ఇవి కలంకారీ.
ఎస్, ఇది కలంకారీ ఉన్నాయండి చూడండి.
ఓకే.
కలంకారీలో కూడా ఇక్కడ డిజైన్స్ కలర్స్ చాలా చూపిస్తాం మీకు.
ఇక్కడ ఉన్నాయండి మొత్తం వన్ బై వన్ ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్దాం.
ఎస్ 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 అన్ని చూపిస్తానండి. ఇలాంటి నైట్ డ్రెస్ అన్నీ ఉంటాయండి, బ్రాండెడ్ నైట్ డ్రెస్. ఇలాంటి Variety మీకు కావాలంటే చాలా మీరు తప్పక జంజం బజార్కి విజిట్ చేయండి, మాకు వీడియో కాల్ చేయండి, మాకు ఏంటంటే ఆర్డర్ చేయండి.
Okay sir.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అండి. సింగిల్ పీస్ కూడా ఇచ్చండి.
Okay sir. So కలంకారీలో ఏంటంటే ఫ్రాక్ మోడలే కాదు, స్ట్రైట్ కట్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఎస్ ఎస్
చాలా మంచి కలెక్షన్స్ అన్నమాట. అండ్ మీకు స్ట్రైట్ కట్ అది ఫ్రాక్ మోడల్ కావాలి అనుకుంటే ఇదండి. చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ వైజ్. అండ్ స్లీవ్స్ కూడా మంచి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. ఇందులో డిజైన్స్ చూసుకున్న చాలా రకాలు ఉంటాయండి మీకు, అంటే ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో సైజెస్ ఎలా ఉంటాయి సార్ ఇందులో?
M to M to double X L వస్తాయండి.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఎస్, ప్రైజింగ్ ఇది స్ట్రైట్ కట్ వచ్చి five ninety twenty percent off ఉన్నాయి.
మరి ప్రైజింగ్, కాస్ట్?
అది Anarkali eight ninety twenty percent off ఉన్నాయండి.
స్ట్రైట్ కట్టా? ఆహా, ఓకే, రెండు గుర్తు పెట్టుకోవాలి. స్ట్రైట్ అయితే ఫైవ్ నైంటీ అండ్ అనార్కలి వచ్చేసరికి ఎయిట్ నైంటీ అనమాట. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అండి మీకు. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా సూపర్ ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయంటే జస్ట్ కొన్ని కలర్స్, కొన్ని డిజైన్స్, ప్యాటర్న్స్ మాత్రమే మీకు క్లియర్లో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాం.
ఎస్,
ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, మీకు టాప్స్లోనే వర్టికల్ ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. Frock model, elephant embroidery work వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉన్నాయి. సిక్స్ సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉన్నాయి సైజెస్ వచ్చేసరికి. బోర్డర్లో కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. సిక్స్ సెవెంటీ రూపీస్ అండి. మీకు ఇందులో కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు కదా. అండ్ ఇంకొక డిజైన్ అయితే చూడొచ్చు అనమాట. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి సిక్స్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ కావాలి అనుకున్నా, మీకు సైజెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో ఇది ఒక కలర్ ఉంది అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇట్లా చాలా మీకు మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఎలిఫెంట్లో ఎల్లో.
అండ్ ఎలిఫెంట్లో వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. Six seventy rupees, twenty percent off అనమాట. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ అండ్ అంటే డిజిటల్ ప్రింట్లో ఇట్లా కూడా అడుగుతుంటారు కదా. మీకు ఏంటంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. సో డిజైన్స్ అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు హ్యాపీగా అండి.
ఎస్,
నెక్స్ట్ చూడొచ్చు, ఇది స్లీవ్స్ కంటే లోపల.
లోపల వస్తాయి. Yes, half sleeves
okay sir, neck దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ప్రైజింగ్ కూడా వచ్చేసరికి సిక్స్ ట్వంటీ అండి, ఓన్లీ సిక్స్ ట్వంటీ అనమాట.
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ దానిలో.
ఓకే సార్, రేయాన్ కదా sir?
ఇది ఎయిట్ ఎయిటీ. Yes, heavy rayon.
Complete heavy rayon eight eighty rupees పడుతుంది. ఓకే, ఇందులోనే మీకు కలర్స్ నైన్ హండ్రెడా?
ఇది నైన్ నైన్ హండ్రెడ్ వేరే
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, మంచి బ్రాండెడ్ కలెక్షన్స్.
దానిలో
నెక్స్ట్ ఇంకా కొంచెం హెవీగా కావాలి వర్క్లో అనుకుంటే మంచిగా ఇది వర్క్ కూడా వచ్చేసింది చూడండి యోగపాటి దగ్గర. Just only eight hundred rupees అండి. అండ్ కింద మీకు దామన్లో కూడా ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయన్నమాట, అంబ్రిలా ఫ్రాక్స్ లాగా. చూసారు ఎంత బాగుందో, eight hundred twenty percent off అండి. And next okay, A line model అంటారు కదా, so అట్లాంటి టాప్స్ కూడా అయితే ఉన్నాయి.
Nine thirty. Yes
ఎలైన్ మోడల్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. హై కాలర్ నెక్ వచ్చేస్తుంది. సైజెస్ కావాలనుకున్నా కూడా ఉన్నాయండి. నైన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఓకే సార్, మన నెక్స్ట్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది కదా. అండ్ నెక్ దగ్గర పోట్లీ బాల్స్ కూడా వచ్చాయి. ఇది మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ప్రింట్ అయితే వస్తుంది. ఇందులోనే ఇంకా ఇక్కడ ఉంది చూడండి, ఎగ్జాక్ట్ model కావాలి అనుకుంటే ఎల్లో కలర్ ఉంది.
yes
అండ్ మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, twenty percent discount.
nine thirty.
చూడండి మీకు ఎంత బాగున్నాయి కదా, మంచి కలెక్షన్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అనమాట. చాలా కలెక్షన్స్ ఉన్నాయి నైన్ ఫిఫ్టీ రేంజ్లో. ఇంకా చూసుకుంటే వెళ్తే చాలా టైం కూడా పట్టేసింది. అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, సూపర్ సూపర్ వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ బాతిక్స్లో, బాతిక్ కావాలంటారు కదా, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి.
ఇది batik six fifty
ప్యూర్ బాతిక్లో వస్తుంది, ట్వంటీ పర్సెంట్ ఆఫ్.
twenty percent off.
ఇందులో ఇంకొక design కూడా.
Designs ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తాయండి. M to double X L వస్తాయి.
okay sir, చాలా బాగున్నాయి. జీన్సెస్ మీదకి, ప్లాజోస్, లెగ్గింగ్స్ మీదకి చాలా బాగుంటుందండి కలెక్షన్. ఓకే, chicken వర్కా?
ఇది chicken Tops. Yes,
Okay sir, chicken వర్క్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. చికెన్ వర్క్లో కూడా ఇట్లా వస్తాయన్నమాట. చికెన్ వర్క్లో కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ ఉన్నాయి, మీకు సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా చూడొచ్చు. కాటన్ మీద, రయాన్ మీద చికెన్ వర్క్స్ డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మీకు ఇవన్నీ టాప్సేనండి.
ఇవన్నీ టాప్స్.
స్టార్టింగ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి థౌజండ్ వరకు ఉంటాయి సార్.
యా ఉన్నాయి.
థౌజండ్ వరకు ఉంటాయి.
ఎస్,
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి, మర్చిపోకండి. సో ఫాస్ట్గా విజిట్ చేయండి. సైజెస్ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, ఇప్పుడు చాలా మంది అడుగుతున్న కలెక్షన్స్ డైలీ యూజ్ చేసేవన్నమాట.
ప్యూర్ కాటన్ అండి.
Most popular pure cotton Pranjal brand కంపెనీది అండి. రెడీమేడ్ కలెక్షన్ త్రీ పీస్ సెట్లో. ఇది టాప్ అయితే వస్తుంది సింపుల్. అండ్ బాటమ్ అండి, బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫ్రీ సైజ్ బాటమ్ వస్తుంది. Two and half Patiala bottom sir, two and half meter dupatta అండి.
Patiala వస్తాయండి. Yes,
ఇందులో ఇది ఒక టూ ట్వంటీ ఫైవ్ ఉంటుందా?
two twenty five. Yes, yeah design చాలా వస్తాయి.
ఇది ఒక డిజైన్.
థర్టీ డిజైన్స్ వస్తాయి ఒక క్యాటలాగ్లో.
ఓకే, అది చూసారు కదా.
ఇదే కనిపిస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, అవును ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నా.
ఇది స్ట్రేట్ పాయింట్ ఉన్నాయండి. సారీ,
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు తెలుసా? ఎల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి just only six hundred rupees మాత్రమే.
దీనిలో ఆఫర్ లేదు.
అండ్ మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ అయితే కనుక సిక్స్ ఫిఫ్టీ, త్రీ ఎక్స్ఎల్ అయితే కనుక సెవెన్ హండ్రెడ్. అట్లా మీకు సైజ్ పెరిగే కొద్దీ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది అవుతూ ఉంటుంది.
ఫైవ్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి మన దగ్గర.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా?
ఇది పటియాలా ఉన్నాయి, స్ట్రేట్ కట్ ఉన్నాయి. ఇది పటియాలా అండి, స్ట్రేట్ కట్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓకే, స్ట్రైట్ కట్ కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు.
అన్ని దానిలో డిజైన్స్ దొరుకుతాయి మీకు.
Okay sir. So next ఇంకా త్రీ పీస్ సెట్లో కలెక్షన్స్ అయితే చూసేద్దామండి. వన్ బై వన్ ఒక్కొక్కటి డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఇంకొకటి సూపర్ సూపర్ ఆఫర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అంటే జస్ట్ ఇప్పుడే ఇచ్చారనమాట చూసి. నార్మల్గా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పారు కదా, దానికంటే పెద్ద ఆఫర్ అండి. ట్రిపుల్ నైన్కి టూ డ్రెస్సెస్ సెట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా కలెక్షన్స్ బిగ్ ఆఫర్ అనమాట. ఇది టాప్ అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, మస్లిన్ అంటే బేస్లో వస్తుందండి. అండ్ మంచి వర్క్ దుప్పటా అనమాట, షిఫాన్ మీద డ్యూయల్ షేడ్లో. ఇందులో మీకు ఏంటంటే సైజెస్ కూడా వచ్చేసరికి only M and L sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఏదన్నా సరే టూ సెట్స్ అయితే తీసుకోవచ్చు ట్రిపుల్ నైన్ ఆఫర్లో అండి. సో ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోండి ఆన్లైన్ ఆర్డర్స్. డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, లేదు అనుకుంటే అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, size only M size, L size మాత్రమే అవైలబుల్ ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది. ట్రిపుల్ నైన్కి టూ డ్రెస్సెస్ సెట్స్ అయితే తీసుకోవచ్చు.
Two thirty first October
Thirty first October వరకు మాత్రమే ఉందంట ఆఫర్. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవన్నీ మనకి చూసుకుంటే ప్రీమియం కలెక్షన్స్ అండి. మనకి త్రీ పీస్ సెట్లో మల్చందరి అట్లా వస్తుంటాయి కదా, సో ఇది వచ్చేసరికి మీకు బ్రష్ ప్రింట్ మీద వస్తుందండి. బ్యూటిఫుల్ ఇట్లా అనార్కలి స్టాక్ ఆ డిజైన్ మోడల్లో అనమాట. మొత్తం మిర్రర్ వర్క్ వచ్చేసి వీనెక్ వచ్చి బ్రష్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ ఇది టాప్, మనకి బాటమ్ అయితే సేమ్ ఉంటుంది. దుప్పటా హైలైట్ అండి దీనికి. చూడండి ఎంత బాగుందో, షిఫాన్ మీద బ్రష్ ప్రింట్ వచ్చేసింది.
Yes yes chiffon nineteen seventy twenty percent off M L size.
Okay okay sir, colours కూడా ఉంటాయి కదా,
కొద్ది దాంట్లో కలర్ వస్తాయి, కొద్ది దాంట్లో సైజ్ వస్తాయండి.
సైజెస్ వస్తాయన్నమాట. ఇది ఒక డ్రెస్ కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడొచ్చు, ప్యూర్ చినాన్ మీద ఉంటుందండి. మొత్తం మీకు ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. వీనెక్ కానీ కింద బార్డర్లో కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటాయి. అండ్ బోటమ్ ఈ విధంగా ఉంటుందండి. అండ్ మనకి organza all over work dupatta వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చేస్తుంది వర్క్ అయితే. Super collection. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి fourteen ninety rupees, twenty percent off అయితే ఉందండి.
M L size.
Okay sir. And next ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను. ఇదైతే మనకి రోమన్ సిల్క్ అండి. సిక్స్టీన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, పదహారు వందల అరవై రూపాయల మీద. డిఫరెంట్ వర్క్ వచ్చింది నెక్కి. అండ్ కింద కూడా బ్రష్ పిన్కి అవుట్లైర్ అంతా కూడా కర్దానా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. టాపు అండ్ ఇది వచ్చేసరికి బాటమ్. దుప్పటా అయితే చినాన్ మీద, ఇది కూడా బ్రష్ ప్రింట్ వచ్చింది. ప్రైస్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా మీకు, sixteen sixty twenty percent off అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు, కంప్లీట్లీ పార్టీవేర్ అనమాట. మల్ చందేరిలో మొత్తం ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి, కాలర్ నెక్ వచ్చి ఇదంతా ప్యాచ్ వర్క్ మీద మీకు థ్రెడ్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుంది. బోటమ్కి కూడా లేస్ వర్క్ ఇచ్చారండి ఈ విధంగా. అండ్ దుప్పటా వచ్చేసరికి కట్ వర్క్ దుప్పటా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, దుప్పటా కూడా చాలా మంచిగా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసరికి ఇదైతే కొంచెం ప్రీమియం కలెక్షన్స్ అండి, two thousand one hundred and fifty rupees, twenty percent off అనమాట దీని మీద కూడా. నెక్స్ట్ మల్చందరిలోని ఇంకొక డిజైనర్ డ్రెస్ కూడా చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్స్. అండ్ ఫ్రిల్స్ ఇచ్చారు, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, మొత్తం కట్ వర్క్ లాగా వచ్చేసింది. దామన్లో సీక్వెన్స్ వచ్చింది, త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ బోటము ఇది వచ్చేసరికి మీకు దుప్పటా కూడా కలెక్షన్ చూడొచ్చు. వన్ సైడ్ మీకు కట్ వర్క్ దుప్పటా అయితే వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేసిందండి మొత్తం కట్ వర్క్ దుప్పటా. టోటల్ అవుట్లుక్ అయితే మీకు డ్రెస్ది ఇదనమాట. అండ్ ప్రైస్ అయితే nineteen fifty, twenty percent off అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా చాలా మంది కలెక్షన్స్ అడుగుతున్నారు. అందులో కూడా ఫ్రాక్ మోడల్స్ అయితే తీసుకొచ్చేసాం విచిత్ర సిల్క్లో. చూసారా ఎంత బాగుందో కదా, మంచి కలెక్షన్. యోగపాడు దగ్గర నీట్ క్లాసీ వర్క్ అయితే వచ్చేసింది. టాప్, బోటమ్ అండ్ దుప్పటా అండి. ఇది కూడా వచ్చేసరికి దుప్పటాకి కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ ప్రైజింగ్ అయితే కనుక మీకు nineteen twenty, twenty percent off వస్తుంది. నెక్స్ట్ విచిత్ర సిల్క్లోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను, ఫ్రాక్ మోడల్ స్టైల్. ఇది ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వచ్చేసింది, దానికి అక్కడక్కడ వచ్చింది కదా, ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
అండ్ ఇందులో కూడా బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ బాటమ్, దుప్పటా అయితే హెవీ వర్క్ దుప్పటా అండి. మొత్తం ఈ విధంగా ఉంటుంది అనమాట దుప్పటా కూడా. ప్రైస్ అయితే ఇది మీకు two thousand one hundred and seventy rupees twenty percent off. Next ఇంకా త్రీ పీస్ సెట్ కలెక్షన్స్లో చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. చూడండి మీకు నెక్ దగ్గర అంతా ఎంత గ్రాండ్గా వచ్చిందో, కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చింది. వర్టికన్ ఫ్యాబ్రిక్లో అండి. Straight cut thirteen thirty rupees పడుతుంది. టాప్లో కూడా మనకి ఈ విధంగా జరీతోటి లేస్ అయితే ఇచ్చేసారు. థర్టీన్ థర్టీ అండి. దీనికి వచ్చేసరికి దుప్పటా హైలైట్ అనమాట. ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది అనమాట. పదమూడు వందల ముప్పై రూపాయలు అండి.
Twenty percent
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ చినాన్లోనే మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూసారా, విత్ లైనింగ్ అండి మొత్తం. ఏమో విత్ లైనింగ్, దామన్లో కూడా లేస్ వర్క్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ టాప్ చూసారు కదా, బాటమ్ క్వాలిటీ అయితే హెవీ ఉందండి. అండ్ దుప్పటా అయితే మంచి ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చేసారు. ఇది ఫ్యాన్సీ దుప్పటా అండి. ప్రైస్ వచ్చేసరికి మీకైతే ఫిఫ్టీన్ టెన్ రూపీస్ అండి. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది. ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. రోమన్ సిల్క్లో కావాలి అనుకున్న ఫోర్టీన్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇది నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. దీనికి బాటమ్స్ ఏమో దుప్పటా అయితే మనకి చాలా స్పెషల్ దుప్పటా వచ్చేస్తుంది. ఈ విధంగా బాందిని ప్రింట్ దుప్పటా అయితే వస్తుంది. ఈ దుప్పటాస్ కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారు. ఇందులో కూడా డిజైన్స్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు టిష్యూ విత్ షిమ్మర్ కాన్సెప్ట్లో వీ నెక్ అండి. మొత్తం కట్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా full heavy work, fancy sleeves అయితే వస్తాయి. బాటమ్స్ ఏమో చున్నీ కాంట్రాస్ట్. ప్రైస్ వచ్చేసరికి eighteen ninety rupees twenty percent off అండి. ఇంకా డిజైన్స్ చూడాలి కానీ చాలా కలెక్షన్స్ ఉన్నాయండి రోమన్ సిల్క్లో కూడా. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ హెవీ. ఇది నెట్టెడ్ ఆర్గంజా మీద ఫ్యాన్సీ స్లీవ్స్ కూడా ఉన్నాయి. ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్ డ్రెస్ అండి. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు సిక్స్టీన్ టెన్ రూపీస్ పడుతుంది. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అండి. బాటమ్ అండ్ దుప్పటా కూడా చాలా బాగున్నాయి, క్లాసీ కలెక్షన్స్. అండ్ ఇది కూడా చూడొచ్చు, మంచి పర్పుల్ అండి, డిఫరెంట్ అన్నమాట. ఇదైతే మనకి మల్ కాటన్లో వస్తుంది.
pure mul cotton.
మొత్తం హ్యాండ్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషను. దుప్పటా కూడా మొత్తం ఆల్ ఓవర్ అంతా థ్రెడ్ బూటీస్ ఇచ్చారు బాటము. అండ్ ప్రైస్ కూడా ఎయిటీన్ ఎయిటీ రూపీస్ అండి, ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఇలా చూసుకుంటే వెళ్తే కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్. ఈ డ్రెస్ ఒకసారి చూడండి, పీకాక్ వచ్చిందనమాట వర్క్ అయితే మొత్తం.
ఇది పికాక్
చూసారా ఎంత బాగుందో కదా, మంచి కలెక్షన్. అండ్ మీకు బాటమ్ కూడా వర్క్ వస్తుంది, ఇక్కడ బాటమ్కి వర్క్ వస్తుంది. అండ్ మీకు దుప్పటా కూడా చూడొచ్చు, మంచి క్లాస్గా ఉంటుందండి దుప్పటా కూడా. దుప్పటా కూడా ఇట్లా ఫెదర్ లాగా వర్క్ బంచెస్ అయితే ఇచ్చారు. ప్రైస్ వచ్చేసరికి మీకు nineteen ninety rupees twenty percent off అండి. అండ్ ఇదొక్కటి చూపిస్తున్నాను చూడొచ్చండి, టిష్యూ విత్ షిమ్మర్ కాన్సెప్ట్లోనే మీకు స్క్వేర్ నెక్ అనమాట. ఈ నెక్ బాగా పాపులర్ అవుతున్నాయి, మిర్రర్ వర్క్ తోటి హ్యాండ్ వర్క్ వచ్చేసింది. టాపు బాటమ్ బెనారస్ దుప్పటా అండి. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు thirteen eighty rupees twenty percent discount అండి. ఇట్లా మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. Three X L, four X L, five X L కావాలి అనుకున్నా కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా మీకు ఇట్లాంటి జెన్యున్ ప్రైజెస్కే కాకుండా మంచి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు మన ఛానల్ వ్యూయర్స్కి.
ఇది
తొందరగా విజిట్ చేసేయచ్చు. అండ్ మీకు ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఎం అండ్ ఎల్ సైజెస్ అంట. మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్లో కావాలి అనుకుంటే ఇక్కడ అన్ని కలెక్షన్స్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్లో ఉన్నాయి. అవి కూడా ఒక్క టూ త్రీ డిజైన్స్ అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను, ఇది ఒక్కసారి చూడొచ్చు. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి డార్క్ బ్రిక్ కలర్కి చూడండి, రంగోలీ ఫ్యాబ్రిక్ మీద హెవీ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. టాప్ అండి, బోటము, దుప్పటా అయితే ఇంకా అసలు చాలా చాలా ఫ్యాన్సీ దుప్పటా అండి, బెనారస్ దుప్పటా అనమాట. అండ్ ఇందులో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చు మీకు. ఇది కూడా జస్ట్ ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. డిజిటల్ ప్రింట్ వచ్చేసి మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి నెక్ దగ్గర చూడండి. అండ్ ఇది కూడా బాటము, దుప్పటా అండి. నెక్స్ట్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇంకా డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. మీకు nineteen hundred, fifteen hundred vertical ఫ్యాబ్రిక్లో కావాలా, కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్లో మీకు స్ట్రైట్ కట్ ఎంత మంచిగా ఉందో కదా.
ప్యూర్ కాటన్, మల్ కాటన్.
నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ. అందులో కూడా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ దుప్పటా అండి ఈ విధంగా. అండ్ ఇందులో కలెక్షన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. స్పెషల్ వైట్ ఓపెన్ చేద్దామా ఇది?
ఇది ఓపెన్ చేయండి ఒక
ఓకే చూడండి, మొత్తం టాప్ అంతా వర్క్ వచ్చేసింది. మీకు కొంచెం కెమెరాస్లో కనపడకపోవచ్చు. ఇదంతా సింపుల్ వర్క్ ఇచ్చారండి. అండ్ హ్యాండ్స్కి కూడా లేస్తో కట్ వర్క్ అయితే వచ్చేసింది. టాపు బాటమ్ కూడా ఇట్లా లేస్ ఇచ్చారు. దుప్పటా హైలైట్ అండి దీనికి. ఇది దుప్పటా అన్నమాట. చూసారా, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand fifty rupees, twenty percent off అండి. ఇంత హెవీ డ్రెస్ మీద మీకు బ్రష్ ప్రింట్స్లో కావాలి అనుకున్నా, స్ట్రైట్ కట్లో కంప్లీట్ కాటన్ కావాలి అనుకున్నా టూ థౌజండ్. ఇవన్నీ కూడా కంప్లీట్ పార్టీవేర్ కలెక్షన్స్ అండి. చూడండి ఎయిటీన్ హండ్రెడ్లో ఉన్నాయి. వర్టికన్ ఫ్యాబ్రిక్లో వీనెక్లో వచ్చింది, ఫోర్టీన్ నైంటీ అండి ఇదైతే. ఇట్లా డిజైన్స్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్లో సింపుల్ వర్క్ కావాలి అనుకున్న sixteen hundred eighty rupees. Designs అయితే చాలా ఉన్నాయండి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో. ఇంకా ఈ కలెక్షన్స్ అంతా బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి ఆఫర్ ప్రైస్లో బెస్ట్ టైం బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీకు రిలేషన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేసేయండి.
నైట్స్
ఇంకా లోపల కూడా బిగ్ సైజెస్లో ఉన్నాయంట నైటీస్, నైట్ సూట్స్, ఒక్కసారి అవి కూడా చూసి.
నైట్ నైట్ సూట్స్ ఉన్నాయండి. దీనిలో కూడా చాలా బ్రాండ్ ఉన్నాయి, కూల్ ఉన్నాయి, ఇంకా వండర్ లేడీ ఉన్నాయండి. ఇలాంటి బ్రాండ్స్ ఉన్నాయి. ఇలాంటి హౌస్లో వస్తాయండి, కాటన్స్లో వస్తాయి, ఇంకా వేరే వేరే వస్తాయండి. టీ షర్ట్ టైప్ వస్తుంది, కాలర్ టైప్ వస్తాయి. దీనిలో ఇలాంటి బ్రాండ్లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ అండి. మీకు చాలా మంచి మంచి ఐటమ్ వస్తాయండి. నైట్ షూట్ వచ్చి మీకు స్టార్టింగ్ అయితే సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. దాని బ్రాండ్ ఎట్లా చేంజ్ చేస్తే, సైజ్ ఎట్లా చేంజ్ చేస్తే రేట్ పెరుగుతుంది. ఇలాంటి చాలా డిజైన్స్, కలర్స్ మీకు దొరుకుతాయండి.
అండ్ నైటీస్ కలెక్షన్ కూడా చూడొచ్చండి. Just only one seventy rupees మాత్రమే, ఫ్రీ సైజ్ అండి, మంచి క్వాలిటీనే ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు చూసుకుంటే చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి వన్ సెవెంటీ రేంజ్లోనే.
ఇది ఇది ఫిక్స్ ఉంది, దీనిలో డిస్కౌంట్ లేదు.
ఇంక ఇవే కాకుండా మీకు జ్యోతి కాటన్లో ఆ, ఇందులో డిస్కౌంట్ లేదంట. ఓకే, ఎందుకంటే చాలా జెన్యున్ ప్రైజెస్.
ఇక్కడ బ్రాండెడ్ ఉన్నాయి చూడండి, షాందార్ బ్రాండ్ ఉన్నాయి, ఫిగర్ ఫైన్ ఉంది, జెసికా ఉన్నాయి, జెసికా ఉన్నాయి, ఇంకా వండర్ లేడీ ఉన్నాయి.
షాన్దార్ ఉంది. ఓకే
ఇలాంటి చాలా వెరైటీస్ మీకు దొరుకుతాయండి. వెరైటీస్ ఇవన్నీ వెరైటీస్ చూడండి మీరు.
ఓకే
డైలీ వేర్లా, పార్టీ వేర్లా అన్నీ ఉన్నాయండి. మా దగ్గర నైటీస్ వన్ సెవెంటీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి డైలీ వేర్లా.
ఓకే సార్.
ఇంకా మీకు జ్యోతి బటన్ గిట్ట కావాలంటే ఇగో చూడండి, ఇలాంటి పైపింగ్ జ్యోతి బటన్ గిట్ట కావాలంటే టూ ఫిఫ్టీ అండి, థౌసండ్కి ఫోర్, ఫ్రీ సైజ్.
జ్యో ఆహా, ఓకే ఓకే జ్యోతిలో.
ఇది కూడా జ్యోతి ఉన్నాయి, రౌండ్ నెక్ ఉన్నాయి, పైపింగ్ ఉన్నాయి. ఇది two fifty only, X L size free size, థౌసండ్కి four piece వస్తాయండి.
Okay ఓకే సార్. And మీకు ఇట్లా
ఇంకా మీకు రాయల్ బ్రాండ్, దీనిలో జ్యోతిలో రాయల్ బ్రాండ్ వస్తాయండి. దీనిలో X L L free size, L size, X L rate తేడా తేడా వస్తాయండి.
ఓకే
దీని రేట్ వేరే ఉన్నాయి. ఎల్ త్రీ ఫిఫ్టీ ఉన్నాయండి.
ఓకే ఓకే సార్.
దాని సైజ్ పెడితే ఇలాగ పెరుగుతుంటుంది. ఇలాంటి డిజైన్ దీనిలో చాలా మంచి మంచి వస్తాయి క్వాలిటీ. ఇది ప్యూర్ జ్యోతి బ్రాండ్ ఉంటుంది ఇలాంటి.
ఓకే అవును. ఓకే. అండ్ ఇందులోనే కొంచెం ప్యాచ్ వర్క్స్ కావాలి, రౌండ్ నెక్ కావాలి, బటన్ మోడల్స్ కావాలి, ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒక్కసారి మీ డిస్ప్లే అయితే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి, అది కూడా బ్రాండెడ్లో అనమాట.
యా,
రేయాన్ టైప్లో కావాలి అనుకున్నా.
నేను లైట్ లైట్ వేస్తాను.
అండ్ మీకు ఏంటంటే డిజైన్స్ కావాలి అనుకున్న చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, అన్ని ట్రెండీ కలెక్షన్స్. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చండి, మంచి బ్రాండెడ్ నైటీస్లో అనమాట. స్క్వేర్ నెక్ ఉన్నాయి అండ్ ఇట్లా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఎంబ్రాయిడరీ అనమాట మీకు.
ఎంబ్రాయిడరీ ఇది. ఇవి చూడండి, షాందార్ బ్రాండ్, ఇది సిల్వీ బ్రాండ్, జెసికా బ్రాండ్, ఇలాంటి షాందార్ బ్రాండ్, ఇగో షాందార్ బ్రాండ్, ఇవి అన్ని బ్రాండ్స్ దొరుకుతాయండి.
స్టార్ నెక్. ఓకే, అవును.
ఇవి అన్నిటికీ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాండి మీకు thirty first.
twenty four చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్.
Yes, మీ ఛానల్ చూపించి
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అంటండి.
దీనిలో అన్ని కలెక్షన్ చూడండి మీరు.
అవును.
దీనిలో సైజెస్ కూడా దొరుకుతాయండి చాలా.
ఓకే
దానిలో త్రీ నుంచి ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అన్ని వెరైటీ దొరుకుతాయి మీకు.
ఓకే
ఇవన్నీ నైటీ కలెక్షన్ ఇక్కడ దాకా మొత్తం మీకు అన్ని బ్రాండ్స్ వస్తాయి, లోకల్ నైటీస్ కూడా వస్తాయి మీకు అన్నిటికీ.
అవును.
సార్ ఇక్కడ ఒక పార్ట్ చూడండి, ఇవి అన్ని డ్రెస్ మెటీరియల్ అండి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా ఇక్కడ దాకా ఉన్నాయండి. ఇది ఇక్కడ దాకా మొత్తం డ్రెస్ మెటీరియల్ అండి మీకు. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వస్తాయండి. దీనిలో డీప్ టైస్ గిట్ట అన్ని వెరైటీ దొరుకుతాయండి మీకు, అన్ని వెరైటీ ఉంటాయండి. ఇంకా ఇది పెద్ద సైజ్ అండి, త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఇక్కడ ఉన్నాయండి మొత్తం. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ దానిలో మీకు స్ట్రైట్ కట్ టాప్స్ ఉన్నాయి, అనార్కలి టాప్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయండి.
అచ్చా, ఓకే ఓకే.
ఇక్కడ వచ్చి సెవెన్ టు టెన్ ఎక్స్ఎల్ అండి.
సెవెన్ నుంచి ten XL అంటండి.
Yes, seven to ten X L అండి.
చెప్పడం కాదు, చూపిస్తున్నాము.
దీనిలో కూడా ఎస్ చూడండి, ఎస్ చెస్ట్ వచ్చి సిక్స్టీ వస్తుంది అండి టెన్ ఎక్స్ఎల్కి.
ఇక్కడ చూడండి, ఇది టెన్ ఎక్స్ఎల్ అనమాట. విడ్త్ చూడొచ్చు, చూడండి సిక్స్టీ. ఓకే చూడండి, టెన్ ఎక్స్ఎల్లో కూడా దొరుకుతుంది వర్క్.
చెస్ట్ సిక్స్ వస్తుంది, సిక్స్టీ వస్తుంది. ఇగో మా బాటమ్ కూడా ఛాలెంజింగ్ ఉంటుంది. అందరు బాటమ్ చోరీ చోరీ చేయిస్తారు. మాది బాటమ్ అంటే మేము ఏంటంటే మా కస్టమర్కి ఇచ్చి నచ్చి కూర్చోపెట్టి అన్ని చూపిస్తామండి. టెన్ ఎక్స్ఎల్ బాటమ్ చూడండి,
చూడండి టెన్ ఎక్స్ఎల్ బోటం.
ఈ సైజ్ చూడండి, స్టాండర్డ్ సైజ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే, దుప్పటా కూడా.
జంజం బజార్ అంటే స్టాండర్డ్ సైజ్ అండి.
అవును.
చున్నీ కూడా వర్క్ వస్తుంది. ఈ అన్నిటికీ twenty percent off thirty first దాకా ఉన్నాయండి మీకు.
ఓకే.
దీనిలో కూడా డిజైన్స్ కింద దొరుకుతుంది. Ten seven to ten X L కూడా మీకు స్ట్రైట్ కట్ టాప్స్ ఉన్నాయి, అనార్కలి టాప్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, ఇంకా త్రీ పీస్ సెట్స్ ఉన్నాయండి.
ఓకే
ఇలాంటి వెరైటీ కోసం మీరు తప్పక మా షాప్కి విజిట్ చేయండి. మా మాకు వీడియో కాల్ చేయండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఉండండి. హోల్సేల్ కావాలా ఇంకా అంటే ఎవరికైనా దానికి మేము సపోర్ట్ చేస్తా. మా దగ్గర ఇది రీసెల్లర్ గ్రూప్ ఉన్నాయి, దాన్ని కూడా యాడ్ చేస్తా. వాళ్ళు కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ కాంటాక్ట్ చేస్తే అన్నీ చెప్పేస్తా అండి.
ఓకే సార్, చాలా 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 thanks.
Thank you.
మంచి ఆఫర్స్ ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే సైజెస్ కోసం ఎవరైతే చాలా మంది ప్రాబ్లమ్ face చేస్తుంటారు జంబో సైజెస్కి, సో మీరు వాళ్ళకు కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు.
Yes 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 మా దగ్గర ఎవరైనా ఫస్ట్ ఒక ఒక పీస్ బిగ్గా బిగ్ సైజ్ తీసుకుంటే వాళ్ళు మాకే మా దగ్గర వస్తారు తప్పగా.
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎందుకంటే genuine prices, that offers, మంచి కలెక్షన్స్ దొరుకుతున్నాయి అన్నప్పుడు ఇంకెక్కడికి వెళ్ళడం ఎందుకు? మీరు కూడా ఫాస్ట్గా విజిట్ చేయండి. లేదు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో కూడా మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.